వృశ్చిక రాశి వారికి పదిహేను, పదహారు, పదిహేడు తారీఖుల్లో ఏం జరుగుతుందో తెలిస్తే నిజంగా ఎగిరి గంతేస్తారండి. మీ జీవితంలో శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గబోనుందనమాట. అంటే ఈ శని ప్రభావం ఎప్పుడైతే మీ యొక్క జీవితంలో వెళ్ళడం స్టార్ట్ అయిందో, అంటే ఇప్పటి నుంచే ఈ ఫిబ్రవరి నుంచి అది స్టార్ట్ అయిందనమాట. ఎప్పుడైతే ఈ శని ప్రభావం వెళ్ళడం స్టార్ట్ అయిందో ఆ రోజు నుంచి మీకు అదృష్టం అనేది రాబోతోంది అని చెప్పి అర్థం. కాబట్టి మీకు ఇప్పుడు ఆల్రెడీ మీరు అదృష్టపు రోజుల్లోనే ఉన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఈ రాశికి అధిపతి కుజుడు కాబట్టి ఈ రాశి వారు చాలా అదృష్టవంతులు. వీరు ఎలా ఉంటారంటే చూడటానికి చాలా అందంతో పాటు ఆకర్షణీయంగా పెద్ద పెద్ద నేత్రాలు ఉంటాయి, విశాలవంతమైన నుదురు ఉంటుందన్నమాట. చాలా అందంగా ఉంటారు. వీరి యొక్క ప్రవర్తన కానీ వీరి యొక్క మాట తీరు కానీ చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. వీరిని నమ్మి ఏదైనా అప్పచెప్తే మాత్రం దాని గురించి ఇక ఎటువంటి భయం పెట్టుకోవాల్సిన అవసరం లేదు ఎదుటివారికి. ఎందుకంటే వీరు ఏదైనా పని అప్పచెప్తే ఆ పనిని చాలా సిన్సియర్గా పూర్తి చేస్తారనమాట. ఎదుటి వారిని మోసం చేసే స్వభావం అనేది వీరి దగ్గర ఏమాత్రం కూడా ఉండదనమాట. అంతేకాకుండా వీరికి ఎటువంటి కుళ్ళు కానీ, ఈర్ష్య కానీ, స్వార్థం కానీ, అసూయ కానీ ఇటువంటివి ఏమీ కూడా ఉండవు అనమాట. నిజాన్ని చెప్పుకోవాలంటే వీరిది చాలా మంచి మనసు, అందరూ బాగుండాలి, అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. వీరికి కష్టం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. నిజానికి చెప్పుకోవాలనుకుంటే కనుక లాభం అనేది చాలా తక్కువగా ఉంటుందన్నమాట. సో లాభం అనేది తక్కువగా ఉండడం వల్ల కొంచెం అక్కడక్కడ అప్పులు చేస్తూ ఉంటారు. ఈ అప్పులు చేసే విషయంలో మాత్రం కొంచెం ఈ అప్పుల్ని తగ్గించుకుంటేనే చాలా బాగుంటుంది వీళ్ళ ఫ్యూచర్ అనేది. ఎందుకంటే అప్పులు ఎక్కువ చేయడం వల్ల దానికి వడ్డీల కోసం అని చెప్పి ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. ఆ వచ్చిన కష్టాన్ని ఇటు వడ్డీలకు కట్టేసుకుంటూ ఉంటారు. చేతిలో చిల్లిగవ్వ అనేది మిగలకుండా ఉండే సూచనలు బాగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇప్పటి నుంచి అయినా కానీ అదృష్టపు గడియలు స్టార్ట్ అయినాయి కాబట్టి అప్పులు చేయకుండా ఉంటే చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు అనమాట. వీరికి అదృష్ట ద్వారాలు తెరుచుకొని ధనం దూసుకొచ్చే అవకాశం ఉంది. కాబట్టి అప్పులు ఒక్కటి మానుకుంటే మాత్రం నిజంగా నక్కతోక తొక్కినట్లే అనమాట. ఎందుకంటే వీరి మీద శని ప్రభావం అనేది పూర్తిగా పోతుంది కాబట్టి, పోయింది కాబట్టి, నిజం చెప్పాలంటే పోయింది కూడా. ఇక వీరికి కలుసుబాటుతనం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది ఇప్పటి నుంచి. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం వీరిపై పుష్కలంగా ఉంటుంది. దైవశక్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. దైవశక్తి అనేది ఎక్కువగా ఉండడం వల్ల వీరు చేసే పనులలో కూడా ఎటువంటి అంతరాయం అనేది కలగకుండా ఆ పనులన్నింటినీ కూడా చాలా చాకచక్యంగా, చాలా తేలికగా, సునాయాసంగా ముగించేస్తారనమాట. వీళ్ళ మీద ఏదైనా బరువుని బాధ్యతను పెడితే కనుక ఆ బరువు బాధ్యతలు అనేవి చాలా ఈజీగా మోసేస్తారనమాట. దాని గురించి ఎక్కువ టెన్షన్ పెట్టుకోరు. వీరికి ఆలోచన అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇక వీరికి పదిహేనో తారీఖు చూసుకుంటే మాత్రం పదిహేనో తారీఖు చాలా బిజీగా ఉంటారు. కష్టానికి తగిన ప్రతిఫలం అనేది దక్కుతుంది పదిహేనో తారీఖు వచ్చేసరికి. ఇక ఒక వస్తువును కొనే అవకాశం అనేది కనిపిస్తూ ఉందన్నమాట.
వీరికి సంబంధించింది ఏదైనా గోల్డ్ కానీ, లేదంటే ఏదైనా ఒక వస్తువు కానీ, వెండి కానీ, లేదా ఒక వాహనాన్ని కానీ కొనే అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. పదిహేనో తారీఖు ఎక్కువగా బండి కానీ, ఇల్లు కానీ ఇలా ఏదో ఒక వస్తువు అయితే కొంటారు పదిహేనో తారీఖు. ఇంకా వ్యాపార పరంగా చూసుకుంటే చాలా బాగుంటుంది. ఉద్యోగ పరంగా చూసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు ఎన్ని ఫెయిల్యూర్స్ వచ్చాయి, ఎన్నో ఫెయిల్యూర్స్ని వీళ్ళ వీళ్ళ కళ్ళతో వీళ్ళు చూశారు. కానీ ఇప్పటి నుంచి ఆ ఫెయిల్యూర్స్ ఎన్ని వచ్చాయో అన్ని లాభాలు రాబోతున్నాయి. అంత సక్సెస్ఫుల్ లైఫ్ని అయితే ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వీరు లీడ్ చేయబోతున్నారనమాట. చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఇక అంతేకాకుండా ఇప్పటి నుంచి చాలా మంచి జరగబోతుందన్నమాట. విద్యార్థులకు విద్య అందు కూడా చాలా బాగుంటుందన్నమాట. ఏదైనా ఎగ్జామ్స్ రాసినా కూడా అందులో వీళ్ళు ఫస్ట్ మార్కులతో పాస్ అయ్యే అవకాశం ఉందన్నమాట. ఇక పదహారో తారీఖు చూసుకుంటే కనుక వీరికి అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరుగుతాయి. కాకపోతే సి అనే లెటర్తో ఉన్న అమ్మాయితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సి అనే లెటరు మీ పక్కన ఉంటే కనుక అది అమ్మాయి అయినా కానీ, ఏదైనా బంధువు అయినా కానీ, లేదా ఏదైనా కొలీగ్ అయినా కానీ వీళ్ళేంటి అంటే మీ చుట్టూతానే తిరుగుతూ ఉంటారు. చుట్టూతా తిరగటం అంటే ఇక్కడ రాంగ్గా అనుకోవడం కాదు, మంచి చెప్తున్నట్లుగా, ఫ్రెండ్లీగా ఉన్నట్లుగా ఇలా మీ పర్సనల్ విషయాలన్నీ కూడా తెలుసుకుంటూ ఉంటారు. మీ వీక్నెస్లు ఏంటో తెలుసుకుంటూ ఉంటారు. అలా తెలుసుకొని ఏం చేస్తారంటే కనుక మీ వెనుకనే గోతులు తవ్వే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. సి అనే లెటర్తో ఉన్న వారి పేరుతో ఉన్న వాళ్ళు మీ చుట్టుపక్కల ఉన్నా కానీ, మీతో స్నేహంలో ఉన్నా కానీ మీరు కూడా వారితో మంచిగానే ఉండండి. కానీ మీ పర్సనల్ విషయాలు చెప్పొద్దు. అది ఒక్కటి చెప్పకుండా ఉంటే మిగతాదంతా కూడా సి అనే లెటర్ వారితో చాలా బాగుంటుంది అనమాట. ఇలా పర్సనల్ విషయాలు చెప్తే మాత్రం వాళ్ళు ఏంటంటే మీ కిందే గోతులు తవ్వి మీకు పుల్లలు పెడుతూ ఉంటారనమాట. ఇంకా భార్యాభర్తల మధ్య ఒక చిన్న చిన్న గొడవలు అనేవి వచ్చే అవకాశం ఉంది. అవి పెద్ద పెద్ద గొడవలేవి కావు, కాకపోతే చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వృశ్చిక రాశి వారికి కొంచెం ఆవేశాన్ని తగ్గించుకొని, కోపాన్ని కంట్రోల్లో ఉంచుకొని మాట మాట్లాడేటప్పుడు మాత్రం కొంచెం ఆచితూచి మాట్లాడి ఎందుకు మాట్లాడుతున్నాను అని చెప్పి ఒక ఐదు నిమిషాలు ఏదన్నా గొడవకు దిగే ముందు ఆ గొడవ గురించి ఆలోచించి ఇది కరెక్ట్ కాదు అని చెప్పి కొంచెం పదహారో తారీఖు కొంచెం సైలెంట్గా మౌనంగా ఉంటేనే మంచిదన్నమాట. భార్యాభర్తల మధ్య గొడవ రాకుండా ఉంటుంది. వస్తే మాత్రం కొంచెం పెద్ద గొడవ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఆ గొడవ వల్ల కొంచెం మనశ్శాంతి అనేది ఉండకపోవచ్చు. ఇక అప్పు చేసే విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. చుట్టూ ఉన్న వారిని మాత్రం గుడ్డిగా నమ్మకూడదు. వీరికి శుక్రవారం, శనివారం బాగా కలిసి వస్తాయి. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సంతాన ఫలంగా బాగుంటుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు జరుగుతాయి. వీరు వెంకటేశ్వర స్వామికి ఎక్కువగా పూజ చేయించుకుంటూ ఉండడం కానీ, అర్చన చేయించుకుంటూ ఉండడం కానీ, వెంకటేశ్వర స్వామికి శనివారం పూట తులసి మాలను తీసుకువెళ్ళి ఆ మాలను ధరింప చేయడం కానీ, ఇక గోవిందనామాలు చదవడం కానీ వీరికి బాగా కలిసి వస్తుందన్నమాట. శనివారం ఒంటిపూట భోజనం చేసినా కూడా వీరికి అద్భుతమైన ఫలితం అని, అంటే కడుపు మార్చుకోమని కాదు, ఆ టైంలో ఏదో ఒక టిఫిన్ తిని ఉండడం కానీ, అలా ఎక్కువగా వెంకటేశ్వర స్వామికి పూజ చేయించుకుంటూ పూజ చేసుకుంటూ ఉంటే కనుక ఈ వృశ్చిక రాశి వారికి చాలా బాగుంటుంది. లక్ష్మీదేవి కూడా పూజ చేసుకుంటూ ఉండాలన్నమాట.
ఇక ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడల్లా ఒక ఐదు ప్రదక్షిణలు చేస్తూ ఉండండి, చాలా అద్భుతంగా ఉంటుంది వీరికైతే మాత్రం. ఇక పదిహేడవ తారీఖు వచ్చేసరికి మాత్రం వచ్చే అవకాశాలు అన్నీ కూడా సద్వినియోగపరచుకోవాలి. అంటే ఈ అవకాశాల కోసం మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు, మీరు ఎదురు చూసినప్పుడు ఆ అవకాశాలు రాలేదు, కానీ ఇప్పుడు అవకాశాలు మాత్రం ఒకదాని వెనుక ఒకటి ఒకదాని వెనుక ఒకటి వెంట వెంటనే వచ్చేస్తూ ఉండడం వల్ల మీకు కూడా కొంచెం విసుగ్గా అనిపిస్తుంది. అలా విసుగ్గా అనిపించి కొన్ని అవకాశాలు అనేవి వదిలేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీరు పదిహేడో తారీఖు మాత్రం వచ్చిన అవకాశాలన్నీ కూడా కొంచెం నిదానంగా నెమ్మదిగా ఉండి అవకాశాలన్నీ కూడా సద్వినియోగపరచుకునేలా చూడండి. ఈ విధంగా సద్వినియోగపరచుకుంటే అవన్నీ కూడా మీకు లాభదాయకంగా మారే అవకాశం కనిపిస్తుంది అనమాట. అన్నింటిలో కూడా అనుకూలతలు కనిపిస్తాయి. ఉద్యోగపరంగా చాలా తృప్తిగా ఉంటుందన్నమాట. అంటే ఉద్యోగపరంగా మీరు చేయాలనుకున్న పనులు సమయానికి చేసుకోగలుగుతారనమాట. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇంటి పరంగా చూసుకుంటే చాలా మనశ్శాంతిగా చాలా ప్రశాంతంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య కూడా సఖ్యత బాగుంటుంది. పదిహేడో తారీఖు సంతానపరంగా చాలా బాగుంటుంది. అప్పటి వరకు సంతానపరంగా కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు పిల్లలకు వస్తున్నాయి అని చెప్పి దిగులు పడుతూ ఉన్నారు. కానీ పదిహేడో తారీఖు మాత్రం చాలా అద్భుతంగా చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. భార్యాభర్తల మధ్య ఏమంత గొడవలు జరగవు, సానుకూలంగా ఉంటుందన్నమాట. తొందరపడి ఏదన్నా బిజినెస్కి సంబంధించిన నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దు. ఎందుకంటే పదిహేడో తారీఖు మీరు ఏ నిర్ణయం తీసుకోకుండా ఉంటేనే మంచిది. ఏదన్నా బిజినెస్కి సంబంధించి అయినా, రియల్ ఎస్టేట్కి సంబంధించి అయినా, లేదన్నా ఏదైనా వస్తువు కొనాలి అనుకున్నా, వాహనం కను కొనాలి అనుకున్నా కానీ ఆ పదిహేడో తారీఖు ఒక్కరోజు ఆగి తరువాత రోజు కొనుక్కుంటే బెటర్ అనమాట. ఇక వీరికి అన్నిటికంటే కూడా ఏదన్నా కొత్త విషయాలపై, కొత్త వ్యాపారాలపై ఏదన్నా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా కానీ వీటన్నింటికి కూడా ఏప్రిల్లో చూసుకుంటే అవన్నీ బాగుంటాయి అన్నమాట. ఫిబ్రవరి మార్చి ఆగితే బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ప్రేమికుల పరంగా చాలా బాగుంటుంది. బంధుమిత్రుల పరంగా చూసుకుంటే మాత్రం కొన్ని కొన్ని మీ యొక్క ఆవేశం వల్ల కొన్ని చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయన్నమాట. అవతలి వారు ఏంటంటే మిమ్మల్ని రెచ్చగొట్టాలని చెప్పి చూస్తూ ఉంటారనమాట. వారు రెచ్చగొడితే మీరు ఈజీగా రెచ్చిపోతారనమాట. ఈ విధంగా రెచ్చిపోవడం వల్ల కొంచెం కోపావేశాలు పెరిగి అటు ఇటు మాటలు అనుకునే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొంచెం కోపాన్ని కొంచెం ఆవేశాన్ని తగ్గించుకొని వీళ్ళు శాంతంగా ఉంటే మాత్రం పదిహేడో తారీఖు బంధువుల పరంగా చాలా బాగుంటుంది. ఒకవేళ కోపం ఆవేశం కంట్రోల్లో లేకుండా ఉంటే మాత్రం కొన్ని చిన్న చిన్న గొడవలు అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక సాయంత్రం ఐదు ఆరు దాటిన తర్వాత మాత్రం కొంచెం గ్యాస్ట్రిక్ సమస్యతో బాధపడే అవకాశం కనిపిస్తుంది కొంచెం. అందుకనే వీరి యొక్క ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. టైంకి తినాలి, టైంకి పడుకోవాలి. ఇక వాహనాలు నడిపే విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. పదిహేడో తారీఖు ఈ యొక్క ప్రయాణం తగిలే అవకాశం ఉందంట, అంటే ఏదైనా ఒక ప్రయాణానికి వెళ్ళే అవకాశం కనిపిస్తూ ఉంది. కాబట్టి పదిహేడో తారీఖు వాహనాలు నడిపేటప్పుడు కానీ లేదా వాహనాలు అంటే బైక్ నడిపే వాళ్ళైతే హెల్మెట్ని తప్పకుండా ధరించాలి. కారు నడిపే వాళ్ళైతే మాత్రం సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. రోడ్డు దాటేటప్పుడు మాత్రం కొంచెం చూసుకొని రోడ్డు దాటితే బాగుంటుందన్నమాట. ఇక ప్రేమికుల పరంగా వస్తే కనుక ప్రేమికులు కొంచెం అంటే కొంచెం అడ్వాన్స్ ఇంట్లో వారికి చెప్పేసేద్దాము అన్నట్లుగా అనుకుంటూ ఉంటారు ఈ రాశిలో ఉన్న ప్రేమికులు అయితే మాత్రం. అలా చేయడం వల్ల ఒక రకంగా చూసుకుంటే కనుక వీరికి మంచి జరుగుతుంది అని చెప్పి చెప్పొచ్చు. ప్రేమికుల పరంగా కూడా చాలా బాగుంటుంది. విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు కూడా కొంచెం ఇప్పటి వరకు ఎన్నో కన్ఫ్యూషన్లు ఉన్నాయి వారికి, ఎన్నో అడ్డంకులు అనేవి తలిగే తగిలాయి చదువు పట్ల, అంటే చదివింది మర్చిపోతూ ఉండడం ఇటువంటివన్నీ కూడా జరిగాయి అన్నమాట. కానీ ఇప్పటి నుంచి మాత్రం వాళ్ళు చదువులో మంచిగా మంచి స్థానంలో ఉంటారనమాట. చాలా అద్భుతంగా జరగబోతుంది అనమాట. విద్యార్థులకు కూడా మంచి ర్యాంకులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ యొక్క ఫిబ్రవరి నెలంతా కష్టపడితే, మార్చి అంతా కష్టపడితే మాత్రం ఏప్రిల్లో విద్యార్థులు వారు అనుకున్నవి అనుకున్నట్లుగా, అంటే ఎన్నైతే మార్కులు అనుకుంటున్నారో అన్ని మార్కులు అనేవి వారికి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఈ వృశ్చిక రాశి ఉన్న పేరెంట్స్ ఉంటే వాళ్ళ పిల్లలకు కూడా చాలా అదృష్టదాయకంగా ఉంటుంది. సంతానపరంగా చాలా అనుకూలత కనిపిస్తుంది అనమాట. అంటే సంతానం ఒక మంచి వృద్ధిలోకి వెళ్ళడం, మంచి మార్కులతో పాస్ అవ్వడం, వారికంటూ ఏదన్నా ఉద్యోగం కోసం ట్రై చేస్తూ ఉంటే ఆ ఉద్యోగంలో మంచిగా సెటిల్ అవ్వటం, ఇటువంటివన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఓవరాల్గా చూసుకుంటే వీరికి పదిహేను పదహారు పదిహేడు తారీఖుల్లో చాలా బాగుందన్నమాట. నిజం చెప్పుకోవాలి అనుకుంటే అన్నీ అనుకూలంగా ఉన్నాయి, అన్నీ సవ్యంగా ఉన్నాయి, అన్నీ సఖ్యతగానే జరుగుతాయి. ఏమాత్రం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఆందోళన పడాల్సిన అవసరం లేదు, అంతా కూడా శుభమే జరుగుతుంది.